అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని అంటారు కదా, దాని వెనకాల కారణం ఏమిటి? ఈరోజు ఎవరిని పూజించాలి? చదవలసిన శ్లోకాలతో పాటు వ్యాసుని గురించి అనేక ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకుందాం. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు. కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢశుద్ధ పూర్ణిమను గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. వ్యాసుని గురించి ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్పనా? మనకు రామాయణంలో వశిష్ఠుల వారు బాగా తెలుసు. రాముల వారికి గురువు. ఆయనకు మునిమనుమడే వ్యాసుడు. ఈ శ్లోకం మీరు వినే ఉంటారు. ఇది మనకు విష్ణు సహస్రనామంలో కనిపిస్తుంది. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ శ్లోకం ప్రకారం చూస్తే వశిష్ఠుల వారి కొడుకు శక్తి, శక్తి యొక్క పుత్రుడు పరాశర మహర్షి. పరాశర మహర్షికి సత్యవతికి జన్మించిన పుత్రుడే వ్యాసుడు. ఆయన కొడుకు శుకమహర్షి. నిజానికి వ్యాసుడు అనేది పేరు కాదు, ఒక పదవి. ప్రతి యుగంలోనూ వ్యాస పదవి ఒక్కొక్కరికి లభిస్తుంది. గత ద్వాపర యుగంలో ఈయనే వ్యాసుడు. ఈయన అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. భగవంతుడు మనకు వేదాలను ఒకే ఉద్గ్రంథంగా అందించాడు. వాటిని సామాన్యులకు కూడా అర్థమయ్యేలా నాలుగు భాగాలుగా విభజించారు వ్యాసుల వారు. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇలా వేదాలను విభజించిన కారణంగా ఈయన వేదవ్యాసుడు అని పిలువబడ్డారు. అలాగే అష్టాదశ పురాణాలు, దేవీ భాగవతం, బ్రహ్మసూత్రాలు కూడా మనకు అందించారు. అయినా ఆయన సంతృప్తి చెందలేదు. వేదాలు అందరికీ అందుబాటులో లేవు కాబట్టి పంచమ వేదంగా పిలువబడే మహాభారతాన్ని రచించారు. మహాభారతంలో భాగంగా భగవంతుని వాక్కు అయిన భగవద్గీత, విష్ణువుని కీర్తించే విష్ణు సహస్రనామాలు కూడా మనకు లభించాయి. మహాభారతాన్ని వ్యాసుడు చెప్పగా గణపతి రాశారు. దీని వెనకాల ఒక ఆసక్తికరమైన ఘటన కూడా ఉంది. మహాభారతాన్ని రాయగలవారు ఎవరా అని వెతుకుతూ ఉండగా ఆయనకు గణపతి గుర్తొచ్చారు. అప్పుడు గణపతిని వెళ్ళి అడగగా ఆయన ఒక షరతు విధించారు. నేను రాసేటప్పుడు ఎక్కడైనా మధ్యలో ఆపితే కనుక నేను వెంటనే రాయడం ఆపేస్తాను, కాబట్టి నాకు ఆపకుండా చెప్తూనే ఉండాలి అని పెట్టారు. దానికి వ్యాసుల వారు కూడా ఒక షరతు పెట్టారు. అదేంటంటే, నేను చెప్పే శ్లోకాన్ని మొదట నువ్వు అర్థం చేసుకుని అప్పుడు మాత్రమే రాయాలి అని. ఎప్పుడైనా వ్యాసుల వారికి తర్వాత ఏం చెప్పాలి అని ఆలోచించుకోవాల్సిన అవసరం పడితే ఆయన కష్టమైన శ్లోకాన్ని చెప్పేవారు. గణపతి ఆ శ్లోకాన్ని అర్థం చేసుకుని రాసేలోపు మిగిలిన శ్లోకాలన్నీ ఆలోచించుకునేవారట. ఇలాంటి క్లిష్టమైన శ్లోకాలు భారతంలో చాలా ఉన్నాయి. వీటిని గ్రంథులు అని అంటారు. ఇలా వేదాలతో పాటు అష్టాదశ పురాణాలు, మహాభారతం మనకు అందించిన వేదవ్యాసునికి కృతజ్ఞతగా ఆయన జన్మదినాన్ని వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈరోజు వ్యాస భగవానుణ్ణి స్తుతిస్తూ ఈ శ్లోకం చెప్పుకోవాలి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వైబ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః.
దాంతోపాటుగా ఆయన రచించిన గ్రంథాలైన వేదాలు కానీ, మహాభారతం కానీ, భగవద్గీత, విష్ణు సహస్రనామం ఇలా ఏదైనా గ్రంథాన్ని పూజించి వాటి నుంచి కొన్ని శ్లోకాలైనా సరే చదువుకోవాలి. అలాగే మనం పరమేశ్వరుణ్ణి ఆది గురువుగా భావిస్తాం కదా, ఆయన అవతారమైన దక్షిణామూర్తిని ఈ శ్లోకంతో పూజించాలి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అలాగే జ్ఞానప్రదాతగా భావింపబడే విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవుణ్ణి ఈ శ్లోకంతో స్తుతించాలి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈ రెండు శ్లోకాలు అంటే దక్షిణామూర్తి శ్లోకం, హయగ్రీవ శ్లోకం, ఈ రెండింటిని కూడా పిల్లల చేత తప్పకుండా చదివించండి. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజు. ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు వీటిని పఠిస్తూ ఉంటే కనుక పిల్లల్లో జ్ఞాపకశక్తి పెరిగి తెలివితేటలు పెరిగి వాళ్ళు మంచి విద్యావంతులు అవుతారనమాట.
అలాగే ఈరోజు మనకు ఆధ్యాత్మిక గురువులు అంటే మంత్రోపదేశం చేసిన వాళ్ళు ఉంటే వాళ్లను, లేదా చదువు నేర్పిన గురువులను, మార్గనిర్దేశం చేసిన వారిని, ఎవరినైతే మనం గురువులుగా భావిస్తామో వారిని గౌరవించి పూజించాలి.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం చెప్పుకుంటూ వారిని మనం పూజించాలి.
వీటన్నిటికంటే ముందు మీ పిల్లలకు తమ గురువులను గౌరవించడం నేర్పించండి. మనం వాళ్ళను చులకనగా చూస్తే పిల్లలు కూడా అలాగే చూస్తారు. కాబట్టి ముందు మీరు గురువులను గౌరవించి చూపించి వాళ్ళను కూడా అలా గౌరవించేలా చేయండి. గురువులపై నమ్మకం, గౌరవం ఉన్నప్పుడే వారు ఉన్నత స్థానానికి వెళ్ళగలరు. ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా ఎందుకు జరుపుకుంటామో తెలుసుకున్నాం కదా. అలాగే వ్యాసుని గురించి చాలా విషయాలు కూడా తెలుసుకున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీ పిల్లలకు కూడా తెలియజేయండి. అలాగే నేను చెప్పిన శ్లోకాలు కూడా రోజు పఠించేలా చూడండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.